హాయ్ అండి, హలో అండి అందరికీ. రైస్కైనా చపాతీకైనా బిర్యానీకి ఫ్రైడ్ రైస్కి ఎంతో రుచిగా ఉండే మిల్ మేకర్ ఆలూ కర్రీ అండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుందండి. అందరూ చాలా బాగా ఇష్టంగా తింటారు. గ్రేవీతో చాలా బాగుంటుంది. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుతాయి కదండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకుని మూత పెట్టుకుని దోరగా వేయించుకోవాలి ఉల్లిపాయ ముక్కల్ని. ఇలా దోరగా వేగిన తర్వాత గసగసాలు వేసి దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయే వరకు మగ్గించుకున్న తర్వాత 2 టీ స్పూన్ల కారము, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని, 1 స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని 2 టేబుల్ స్పూన్ల కమ్మటి పెరుగు వేసుకుని మొత్తం అంతా గడ్డలుగా లేకుండా మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకొని ఇప్పుడు మనం ముందుగానే వేడి నీళ్ళు వేసి నీళ్ళన్నీ పిండేసుకున్న మిల్ మేకర్ బాల్స్ని వేసుకుని మొత్తం ఉప్పు కారం అంతా పట్టేలాగా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక 2-3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఉడికించి పొట్టు తీసి ఉంచుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసుకుని వీటిని కూడా మొత్తం అంతా ఒకసారి కలుపుకుని బంగాళదుంప ముక్కలు కూడా ఆయిల్లో ఇలా మగ్గించుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఇలా మగ్గించుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా నీళ్లు వేసుకుని, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఉండదండి, అన్నీ ఉడికిపోయినవే కదా. ఇలా గ్రేవీకి సరిపడా నీళ్లు వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా సగం వరకు ఉడికిన తర్వాత ఒక అర స్పూను గరం మసాలా పొడి వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకుని ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని ఇలా గ్రేవీ ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you for watching.